ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, నిన్నెట్టా చేరాలయ్యా దండాలు దండాలు వెంకట స్వామి, నిన్నెట్టా చేరాలయ్యా దండాలు దండాలు వెంకట స్వామి. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా, ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. ఎనభై నాలుగుల లక్షల జీవుల దేవురవు నీవేనయ్యా, ఎనభై నాలుగుల లక్షల దీవుల దేవరవు నీవేనయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, నిన్నెట్టా చేరాలయ్యా దండాలు దండాలు వెంకట స్వామి, నిన్నెట్టా చేరాలయ్యా దండాలు దండాలు వెంకట స్వామి. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి. ఎదపై వరాలమ్మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా, ఎదపై వరాలమ్మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా. ఎదలో చేర్చితి నిన్ను నీ పాదముల కడ చోటియ్యవయ్యా, ఎదలో చేర్చితి నిన్ను నీ పాదముల కడ చోటివయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, నిన్నెట్టా చేరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి, నిన్నెట్టా చేరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి.